అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే నేను మన అనంతపురం FM radio కేంద్రంలో 9:30 నుంచి 10 గంటల వరకు ఒక ఇంటర్వ్యూ, అంటే కాటనే కాలువ కృష్ణారెడ్డి గారిని మన అనంతపురం FM radio కేంద్రంలో పనిచేసేటువంటి నాగేశ్వర్ రెడ్డి గారు ఇంటర్వ్యూ చేశారు. చాలా చక్కని ఇంటర్వ్యూ. నాకైతే కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. ఏమి ఇక్కడ కాట్నే కాలువ కృష్ణారెడ్డి గారు ఒక అనాథ ఆశ్రమాన్ని నిర్వహిస్తున్నారు సొంత ఖర్చులతో. ఎక్కడ అనాథలు దొరికినా, ఎక్కడ ముసలివాళ్ళు దొరికినా, పిచ్చివాళ్ళు దొరికినా వాళ్ళను తెచ్చి వాళ్ళను శుభ్రంగా స్నానం చేయించి వాళ్లకు డైపర్లు వేసి భార్య భర్త సేవలు చేయడం చాలా గొప్ప విషయం, అద్భుతమైన విషయం. కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, అనాథాశ్రమాలు లేని సమాజం రావాలి. ఎంత గొప్ప మాట! కానీ అది సాధ్యమా? నాకైతే ఈ రోజుల్లో అది దుస్సాధ్యం. అయినా ఆయన కోరిక మంచిదే. భగవంతుడు కరుణిస్తే ఏదైనా సాధ్యమవుతుంది. ఆయన నిర్వహిస్తున్నటువంటి ఆశ్రమంలో పురుగులు పడ్డవాళ్ళు, రక్తం కారుతున్న వాళ్ళు, మురికి కాలువలో నీళ్లు తాగే వాళ్లను తెచ్చి పోషిస్తున్నాడండి. ఒక తిప్పలో పడేసిన ఆహారాన్ని తినేవాళ్ళను కూడా తెచ్చి ఆయన శుభ్రంగా వాళ్లకు అన్నం పెడుతున్నాడు. ఎంతటి పుణ్యకార్యం! ఆయన ఇంకా ఒక మాట చెప్పాడు. రామ్నగర్లో, అనంతపురం రామ్నగర్లో ఉన్న ఒక కోటీశ్వరుల కుటుంబం వాళ్ళు అమెరికాకు వెళుతూ వాళ్ళ తల్లిని ఆశ్రమానికి తీసుకుపోయారంట.
కారులో తీసుకుపోయారు. కృష్ణారెడ్డి గారు, మా అమ్మను మీరు చనిపోయే వరకు మీ ఆశ్రమంలో పెట్టుకోవాలి, ఇక మేము అమెరికా వెళ్ళిపోతాము, తిరిగి రాము, మీ అకౌంట్ నంబర్ ఇవ్వండి, ప్రతి నెల డబ్బు వేస్తామని చెప్పారట. ముందు నేను అమ్మగారిని చూస్తాను అని కృష్ణారెడ్డి గారు కారులో ఉన్నటువంటి ఆ ముసలావిడ ముదుసలి వణుకుతూ ఉంది, శక్తిహీనంగా ఉంది. ఆమె అన్నం తిని ఎన్ని రోజులైందో, ఆ కొడుకు కోడలు ఆమెకు అన్నం పెట్టక ఎన్ని రోజులైందో. కృష్ణారెడ్డి గారు ఆమెను చూడగానే వారితో, ఈమె 10 రోజుల కంటే మించి బతకదండి, ఎందుకు అనాథాశ్రమంలో అని చెబితే, ఏం పర్వాలేదు, 10 రోజుల తర్వాత చనిపోనివ్వండి, మీరే ఆమెకు అంత్యక్రియలు చేయండి, మీరే పూడ్చిపెట్టండి, మీరు ఎంత డబ్బు అడిగితే అంత ఇస్తామంటారంట. చూడండి ఎలా ఉంది, నిజంగా ఎంత బాధాకరం. ఇలాంటి వారు ఉన్న సమాజంలో అనాథాశ్రమాలు లేనటువంటి సమాజం రమ్మంటే ఎక్కడి నుంచి వస్తుంది? ఇసుకలో తైలం తీయమంటే ఎలా వస్తుంది చెప్పండి? ఎంత బాధాకరం. ఎందుకు ఇలా మారిపోతా ఉన్నారు? 50 ఏళ్ల క్రితం లేనటువంటి ఈ సంస్కృతి ఇప్పుడు ఎందుకు వచ్చింది? చదువులు మితిమీరడం వలన ఈ MCA, MBA, BTech, MTech చదువుల వల్ల విదేశీ వ్యామోహముతో భార్యాభర్తలు అమెరికా, ఆస్ట్రేలియా, యూకే మొదలైన పాశ్చాత్య దేశాలకు వెళ్తున్నారంటే వాళ్లకు డబ్బు మీద వ్యామోహం, సుఖ జీవితం మీద వ్యామోహం పెరిగిపోతూ ఉంది కదా. వారు వారి బిడ్డలు బాగుంటే చాలని. మరి మేము కన్నటువంటి తల్లిదండ్రులు ముసలి వయసులో వాళ్ళని ఎలా వదిలిపోతారండి? వాళ్ళను ఆశ్రమంలో వదలాలనే ఆలోచన ఎందుకు వచ్చింది? ఈ విష బీజం ఎందుకు మీ మెదడులో పుట్టిందో అర్థం కాదు. నిజంగా ఇది ఊహిస్తేనే నాకు గూస్ బంప్స్, వెంట్రుకలు నిక్కబరుచుకుంటున్నాయి. ఏం చేయాలి వాళ్ళని? నరికి పారేయాలన్నా, ఏదైనా ఒక సెంటర్లో ఉరి తీయాలా అనేంత కోపం వచ్చిందండి.
ప్రతి కొడుకు ఒక తండ్రి కావాల్సిందే కదా ఏదో ఒక రోజు. ఇప్పుడు నీవు నీ తండ్రికి ఏమిచ్చావో ఆ ఫలితాన్ని నీవు నీ కొడుకు ద్వారా పొంది తీరవలసిందే కదా. పెన్నం మీద రొట్టె ఒకే వైపు కాల్చాం కదా, ఆ రొట్టె తిప్పాల్సిన సమయం వస్తుంది కదా, అప్పుడు నీ వంతు వస్తుంది కదా. నీవు నీ తండ్రికి చుక్కలు చూపించావు, రాత్రి చుక్కలు చూపించావు. మరి నీ కొడుకు నీకు పగలే చుక్కలు చూపించవచ్చు కదా. అది ఎందుకు నీకు ఆ ఆలోచన రాదు? ఈ సమాజంలో ఈ విద్య అనేది, చదువు అనేది సంస్కారాన్ని ఇవ్వాలి కదా. మరి నీ సంస్కారం అంతా ఏమైపోయింది? ఎంసీఏ చదివిన తర్వాత, విదేశాలలో ఉద్యోగం వచ్చిన తర్వాత నీ సంస్కారం చట్టబండలైపోయిందా? నీ సంస్కారాన్ని తుంగలో తొక్కావా? ఎలా నిన్ను కన్న తల్లిని తండ్రిని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో దిక్కులేని వాళ్ళగా పడవేస్తారు? డబ్బిస్తే అయిపోయింది ఆ ఆశ్రమం వాళ్లకు? డబ్బుతో తల్లిదండ్రులను కొనగలవా, అమ్మగలవా? ఆలోచించండి. ఈ సాఫ్ట్వేర్ రంగం వచ్చిన తర్వాత భార్యాభర్త ఇద్దరు సుఖంగా ఉంటే చాలు, వాళ్ళకున్న ఒక కొడుకు ఒక బిడ్డ సుఖంగా ఉంటే చాలు. మిమ్మల్ని కని పెంచడానికి మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో ఎలా మరవగలరు? వాళ్ళ యొక్క ఆశలు, ఆశయాలు, కోరికల్ని చంపుకొని వాళ్ళ యొక్క సంతోషాన్ని సమాధి చేసి పిల్లల్ని చదివిస్తారే. నీవు ఈరోజు ఎంసీఏ చదివావంటే ఎలా చదివావు? వారి చెమట రక్తంగా చిందించి నిన్ను పెంచారు కదా. తల్లి తన రక్త మాంసాలు పంచి నిన్ను 9 నెలలు మోసి కని తన రక్తాన్ని పాలగా మార్చి నీకు తాగించింది కదా. నీకెలా వస్తుంది ఈ ఆలోచన? చూడండి కృష్ణారెడ్డి గారు, మీకు చాలా ధన్యవాదాలు. చాలా మంచి మాట చెప్పారు. ఈరోజు ఎక్కడ చూసినా అనాథాశ్రమాలు పుట్టగొడుగుల్లా వస్తున్నాయి.
దిక్కులేని అనాథలు ఎంతోమంది ఆశ్రమాలను శరణు వేడుకుంటున్నారు. ఏదో చనిపోయే వరకు ఆశ్రమంలో వాళ్ళు ప్రశాంతంగా శేష జీవితాన్ని గడపగలుగుతున్నారంటే మీలాంటి వారి వల్లనే కదా. మీ దయ, మీ కరుణ, మీ అభిమానం, మీ సేవను ఎవరు వెలకట్టగలరు కృష్ణారెడ్డి గారు? నా బాధ మాటల రూపకంగా వస్తూ ఉంది. మీ అభిప్రాయం నేను ఏకీభవిస్తున్నాను. అనాథాశ్రమాలు లేని సమాజం రావాలి. ఎప్పుడొస్తుంది? ఈ మార్పుకు ఎవరు నడుం బిగించాలి? ఒక్కరితో సాధ్యమా? ఈ రాజకీయ నాయకులు, ఈ పాలకులు అన్ని ఉచిత పథకాలు ఇచ్చి యువకులను సోమరిపోతులుగా చేస్తున్నారు. ఉద్యోగం రానటువంటి యువత తప్పుదోవలు పడుతున్నారు, తల్లిదండ్రులను దోచుకుంటున్నారు. వాళ్ళకొచ్చే వృద్ధాప్య పింఛను కూడా కొట్టి కరెక్ట్గా 30వ తేదీ ఎక్కడున్నా వస్తాడు వాడు. మా నాన్నకు 4000 వచ్చింటుంది, మా అమ్మకు 4000 వచ్చింటుంది, వాళ్ళకు తలా ఒక 1000 పడేసి మిగతా 6000 లాక్కొని పోవాలని వచ్చే కొడుకులు మనుమలు ఎంతమంది? ఆ ముసలి వాళ్లకు ప్రభుత్వాలు ఇచ్చే డబ్బు ఈ సోమరిపోతుల పాలవుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వ ధనము దుర్వినియోగం అవుతూ ఉంది. అందవలసిన వాళ్ళకు అందడం లేదు, అందకూడని వాళ్ళకు అందుతూ ఉంది. దీన్ని పర్యవేక్షించేది ఎవరు? మీరు చూస్తారా? మీరు మారుస్తారా? లేదు కదా. కాబట్టి దుర్మార్గము పెరిగిపోతూ ఉంది. మనిషిలో దుష్ట సంస్కృతి పెరిగిపోతూ ఉంది. తల్లిదండ్రులను శత్రువులా చూసేటువంటి కొడుకులు బిడ్డలు తయారైనారు. ఈ మార్పు మీరు కోరుకున్న కోరిక తీరాలని నేను కూడా ఆశిస్తున్నాను. అలాంటి నవ సమాజం శ్రీశ్రీ కోరుకున్నారు కదా. తాను ఒక సమాజాన్ని, నవ సమాజాన్ని, నవలోకాన్ని చూడాలనుకున్నారు శ్రీశ్రీ. అలాంటి రోజు రావాలని మనిషి ఆశాజీవి కదా, ఆశిద్దాం. మీ కోరిక తీరాలని నేను కూడా కోరుకుంటున్నాను. శుభం భూయాత్.